కర్నూలులో శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యేలు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యే గౌడ్చేతారెడ్డి బుగుల దస్తగిరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు నగరంలోని బుధవారపేటలో శ్రీ బాలాజీ హాస్పిటల్ ను పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలలో నూతనంగా ఏర్పాటు చేశామని డాక్టర్లు తెలిపారు కర్నూలులో ఆధునిక వైద్య పరికరాలతో అనుభవం కలిగిన వైద్యులతో హాస్పిటల్స్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని ముఖ్య అతిథులు గౌడ్ చేతారెడ్డి దస్తగిరి విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు పేదవారికి తక్కువ ధరలకు వైద్య సేవలు అందించారు అని వారు వైద్యలను కోరారు ఈ సందర్భంగా శ్రీ బాలాజీ హాస్పిటల్ వైద్యులు నాగరాజు డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ బాలాజీ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని పట్టణ ప్రాంతంతో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు శ్రీ బాలాజీ ఆసుపత్రి సేవలు వినియోగించుకోవాలని కోరారు అనంతరం డాక్టర్ నాగరాజు డాక్టర్ శ్రీనివాస్లు మాట్లాడారు అందుబాటులో ఉంటాయని నేను అందరికీ కోరుకుంటూ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను ఈ సవాసనని కర్నూలు నగర ప్రజలందరికీ ఈ హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా అందరికీ ఇవే నా కృతజ్ఞతను సో ఈ హాస్పిటల్ వీలైనంత వరకు పేదవారికి హెల్ప్ చేయాలనే మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేశాను అందరూ దీన్ని సవిధంగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు ఓకే పాత్రికేయులకు మీడియా మిత్రులకు కర్నూలు పట్టణ ప్రజలకు అందరికీ మా హాస్పిటల్ ప్రారంభోత్సవం సంఘం శుభాకాంక్షలు తెలుపుతున్నాను మా శ్రీ బాలయ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు డిసెంబర్ నాలుగవ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు జనరల్ మెడిసిన్ పిడియాట్రిక్స్ గైనిక్స్ న్యూరో సర్జరీ ఆర్థోపెడిక్ మొదలైనటువంటి సేవలు సామాన్య మాన సైతం అందుబాటులో ఉండే రకంగా పేషెంట్స్ కు మరింత చేరువయ్యే రకంగా వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా మేము సిద్ధంగా ఉన్నాము కాబట్టి ఈ పట్టణ ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలని ప్రార్థిస్తున్నాము మా పేరు నాగరాజు న్యూరో సర్జన్ హాస్పిటల్ ప్రారంభ ప్రారంభోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్ అన్ని రకములైన శస్త్రచికిత్సలు తర్వాత సేవలు అందించబడును కనుక ఈ నగరవాసులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని సవినయంగా శ్రీ శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందరికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను పట్టణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము